Hi guys, welcome back to my channel Devani Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి. మా ఊర్లో పడిపూజ ఎలా జరిగిందో చూస్తూనే ఉండండి. పడిపూజ అయితే చాలా బాగా జరిగిందండి. మా కన్నాస్వామి అయితే మూడో పడికి వెళ్ళడం, మాలేసుకున్న మొత్తానికి త్రీ టైమ్స్ అయితే వెళ్ళారు. టూ టైమ్స్ మా ఊళ్ళోనే జరిగింది, ఇంకొకటి పక్క ఊళ్ళో కూడా వెళ్ళారు. మా స్వామి అయితే పువ్వులతో చక్కగా చాలా బాగా స్వామివారు అయ్యప్ప సేవ చేస్తూనే ఎంత బాగా ఆడుకుంటున్నాడంటే, మా మణికంఠ చాలా ముద్దుగా అండ్ క్యూట్గా కూడా ఉన్నారు. మణికంఠ కాబట్టి భుజాల మీద ఎక్కించుకుని మా మణికంఠ స్వామిని అయితే బాగా ఆడిచ్చారండి అక్కడ స్వాములందరూ కూడా. మా మణికంఠనైతే ఎంత అల్లరి చేసినా తట్టుకోగలిగారు. ఇక్కడ పడైతే చాలా బాగా కట్టారండి. అలానే భక్తులు కూడా స్టార్టింగ్లో తక్కువ వచ్చారు, తర్వాత రాను రాను చాలా మంది ఉన్నారు.
కన్ను స్వామి బంగారు పల్లకి కరిమల వాసుడు నిర్మల వాసుడు మైలారతనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మరి అందాల పల్లకి.
ఆ స్వామికి అయితే సన్మానం చేస్తున్నారండి. ఎందుకంటే పూజ చేసింది ఆయనే. అలానే ముప్పై ఆరో సరో ఐదో సరోనంట వేసుకోవడం జరిగింది. అలా దాని గురించి సన్మానం అయితే చేశారు. ఆయన దర్శనం దొరకడం చాలా కష్టం, దొరికిన వాళ్ళు అదృష్టవంతులు. అలానే నేను ఆయన పాదాలను అయితే తాకగలిగాను. పువ్వులు వేయడానికి వచ్చారు, అందరి మీద పువ్వులు జల్లుతూ అలా ఆయన పాదాలను అయితే తాటుకో పట్టుకోగలిగాను. ఇంక ఇక్కడ అందరికైతే ఒక్క తర్వాత ఒక్కళ్ళకి అందరికీ సన్మానం కూడా చేశారండి. ఆ కమిటీ మెంబర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి.
డాక్టర్ గారు స్వామి, ఆ స్వామి పరతాపురం స్వామి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అందరికంటే అందరికీ టాబ్లెట్లో సూర్య ఏదో ఒకటి వేసి ఉంటాడు. ఆ స్వామి మనం అడగడంతో దేవాలయానికి ప్రతిసారి కనీసంగా రెండు లక్ష రూపాయలు రాశారు. లక్ష రూపాయలు స్వామి ఇచ్చి ఈ సంవత్సరం దేవాలయంలో కమిటీలో నెంబర్గా ఉన్నారు స్వామి. అలాగే లక్ష రూపాయలు ఎవరు ఇచ్చినా దేవాలయంలో చేయొచ్చు. మనం ఏంటంటే చైర్మన్ అంటే అది.
అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు, చల్లండి బంతిపూలు, అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు, చల్లండి బంతిపూలు, అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు.
ఆ స్వామికి అయితే సన్మానం చేస్తున్నారండి. ఎందుకంటే పూజ చేసింది ఆయనే. అలానే ముప్పై ఆరో సరో ఐదో సరోనంట వేసుకోవడం జరిగింది. అలా దాని గురించి సన్మానం అయితే చేశారు. ఆయన దర్శనం దొరకడం చాలా కష్టం, దొరికిన వాళ్ళు అదృష్టవంతులు. అలానే నేను ఆయన పాదాలను అయితే తాకగలిగాను. పువ్వులు వేయడానికి వచ్చారు, అందరి మీద పువ్వులు జల్లుతూ అలా ఆయన పాదాలను అయితే తాటుకో పట్టుకోగలిగాను. ఇంక ఇక్కడ అందరికైతే ఒక్క తర్వాత ఒక్కళ్ళకి అందరికీ సన్మానం కూడా చేశారండి. ఆ కమిటీ మెంబర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి.
డాక్టర్ గారు స్వామి, ఆ స్వామి పరతాపురం స్వామి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అందరికంటే అందరికీ టాబ్లెట్లో సూర్య ఏదో ఒకటి వేసి ఉంటాడు. ఆ స్వామి మనం అడగడంతో దేవాలయానికి ప్రతిసారి కనీసంగా రెండు లక్ష రూపాయలు రాశారు. లక్ష రూపాయలు స్వామి ఇచ్చి ఈ సంవత్సరం దేవాలయంలో కమిటీలో నెంబర్గా ఉన్నారు స్వామి. అలాగే లక్ష రూపాయలు ఎవరు ఇచ్చినా దేవాలయంలో చేయొచ్చు. మనం ఏంటంటే చైర్మన్ అంటే అది.
అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు, చల్లండి బంతిపూలు, అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు, చల్లండి బంతిపూలు, అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు.
అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు,
బంగారు ఉయ్యాలూగుతున్నారు.
పాల పీక పెట్టావా? పాల పీక చాలే, నిద్రపోయింది చాలు.
కూర్చోండి.
అసలు ఏం కనపట్ల.